Like, share and subscribe to Winspire Media.
Jaganmohan Reddy గారు ఈ మధ్యన పదే పదే చంద్రబాబు నాయుడు గారిని ముసలోడు ముసలోడు అంటున్నాడు. ఈ రోజుతో అది తేలిపోవాలా? కొబ్బరికాయ ఇస్తే కనీసం వంగి కొట్టలేని వ్యక్తి ముసలోడు జగన్. పది కిలోమీటర్లు కారులో వెళ్లకుండా హెలికాప్టర్లో వెళ్ళిన ముసలోడు జగన్. బస్సు నుంచి బయటికి దిగాలంటే స్టూల్ లేనిది దిగలేని ముసలోడు ఈ సైకో జగన్. ఆ మర్చిపోయా, గత నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలుగా ప్యాలెస్ నుంచి ఒక్క అడుగు బయట వేయని ముసలోడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్. నేను ఈ సభాముఖంగా జగన్ కు ఛాలెంజ్ చేస్తున్నా. My dear Jagan, time date నువ్వు ఫిక్స్ చేయి, చంద్రబాబు నాయుడు గారిని తీసుకొస్తా. ఇక్కడే తిరుమల ఉంది, నువ్వు ముందలెక్కుతావా లేదంటే చంద్రబాబు నాయుడు గారు ముందల కొండెక్కుతారో తేల్చి చూద్దాం. అప్పుడు ముసలోడు ఎవడో ప్రజలే నిర్ణయిస్తారు.
Like, share and subscribe to Winspire Media.